నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి, అలాగే మీకు నచ్చితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మంగళవారం పొద్దున్నండి, అంటే నిన్న జీవన్ వచ్చాడండి. జీవన్ తెలుసు కదండి, సురేష్ వాళ్ళ అన్నయ్య. మొన్న అక్క చనిపోయిందని చెప్పాను కదా, ఆ వీడియోలో మీరు చూసే ఉంటారు. జీవనం జున్ను పాలు తీసుకుని వచ్చాడనమాట. అమ్మ జున్ను పాలు తెచ్చాము అనేసి వచ్చితే కాసేపు కూర్చొని మాట్లాడాము. వాళ్ళ నాన్నగారికి కొంచెం బాగోలేదని, అంటే కొంచెం బెంగగా ఉంటుంది కదండి, తెలియదు ఏముంది, ఇంక మన ఇంట్లో మన తోడు లేకపోయేసరికి ఎలా ఉంటుంది, అది అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది అనుకోండి, అందరికీ తెలీదు. అయితే ఇంకా నాన్న కోసము ఇంకా అన్ని విషయాలు మాట్లాడాడు. వంటగది అది ఇంకా చేయలేదా అమ్మ అని అడిగాడు. అదే చేయలేదు బాబు, కొద్దిగా టైం పడుతుంది బాబు, చేయింతానులే అని చెప్పాను. ఇంకా అలా మాట్లాడుతుండగా ఇంకా వంటగదిలోకి వెళ్ళి చూసి వచ్చాడండి. ఒకసారి అంటే అవ్వదు కదండి మనలాంటి వాళ్ళకి, అంటే నా మనలాంటి వాళ్ళు అయినా నేను అందరిని అంటలేదు, అంటే కొద్దిగా ఆర్థికంగా కొంచెం చూసుకొని చేసుకునే వాళ్ళకైతే అవ్వదు కదా. ఇంకా కొంచెం టైం పట్టినా పర్వాలేదు, కొంచెం మెల్లిగా చేయిందాంలే అని ఇంకా ఆగిపోయాను. ఇంకా అది చేయించాలండి. తర్వాత పక్కన కూడా చాలా చిరాగ్గా ఉంటుంది కానీ అది కూడా గచ్చు చేయించాలా, సామాన్లన్నీ చాలా ఉన్నాయి, అవన్నీ సర్దించాలా. కాకపోతే ఇవన్నీ చేయించడానికి టైం పడుతుందండి. ఏది చేయాలన్నా రూపాయి లేకుండా ఏది అవ్వదు. ఈ రోజుల్లో ఒక రూపాయి అనుకుంటాం, పది రూపాయలు అవుతుంది, ఇంకా అలా ఉంటుందండి.
అయితే ఆదివారం సాయంత్రం సాయంత్రం పాలు ఇచ్చింది అంట. సోమవారం మంగళవారం, సోమవారం ఉదయం సాయంత్రం, మంగళవారం ఉదయం పాలు, అంటే మూడు రోజులు, నాలుగో రోజు పాలు, నాలుగో పూట, నాలుగో పూట పాలు.
నాలుగో రోజు పాలు అంటే పావు సేరు పాలు కలిపితే చాలు.
ఏమో
నాలుగో రోజు అంటే ఇంకా అంతే, అవి ఎంత ఉన్నాయో అంతే.
నాలుగు రోజులు కాదు, నాలుగు
ఎంత ఉన్నాయి ఎంత కాదమ్మా, ఇందులో సగం.
అవునా?
మా నాలుగు రోజులు, నాలుగు కాదు, నాలుగు సార్లు తీసింది, నాలుగోసారి
రెండో రోజు ఏ
అయినా ఎందుకమ్మా అనే షర్ట్ ఇచ్చేవచ్చు కదా, ప్యాంట్ ఇచ్చేవచ్చు కదా, ఉతికేస్తాం.
ఆదివారం ఆ, అయిపోయింది. బాగా అయిందా? లేదు లేదు.
ఏం పర్లేదు.
ఏం పర్లేదు కొంచెం
లేదు, కొంచెం అయింది. ఆ టవల్ ఎలాగే అన్నయ్యకి అగో.
టవల్ కన్నా ఆరిపోతులేమ్మా.
కాదులే, కొద్దిగా తడి తుడుచుకుంటాడు.
వెయ్యాలి తమ్ముడు.
పర్లేదు.
నాలుగో పూట పాలంటే రెండో రోజు
ఎంత వేసి పాడు చేయకమ్మా నువ్వు, ఎంత వెయ్యి చాలు. అలాగే మా వాళ్ళకి ఆశ ఎక్కువ ఎక్కువ వేసేసి నీరు నీరు చేసేస్తారు.
లీటర్ నీళ్ళు కాదా? లే ఏం చేస్తున్నారమ్మా తల్లి పిల్ల?
ఇది నెలల ఫోటో తీయాలి కదా, ఫోటో షూట్ కోసం.
పైపులతో కుస్తీలు పడుతున్నారేటి?
ఇదంతా అయిపోయిన తర్వాత చూడాలి అసలు ఏంటో అన్నది.
పైపులతో కుస్తీలు పడుతున్నారు. మీ ఆడేటో నవిలేస్తున్నాడు బాబోయ్. పైపులతో కుస్తీలు పడుతున్నారు. మీ పెద్దమ్మ ఏమో పడుకుంది.
ఏయ్ ఫోటోషూట్ ఇటు లేట్ అయిపోయింది ఇప్పటికే. ఫోటోషూట్ చేయడానికి
ఫోటోషూట్లు తీస్తున్నారా? ఫోటోషూట్లు ఫోటోషూట్ల కోసం రెడీ అవుతున్నారు ఇప్పుడు. ఏటో పైపులు కడుతున్నారు.
ఫస్ట్ లాస్ట్ వరకు అయిపోయాక చూడాలి ఇది.
ఎందుకా పైపు ఎందుకు?
చెప్తాను అప్పుడు
సర్ప్రైజ్లా?
సర్ప్రైజ్.
సర్ప్రైజ్లు అంటమ్మా, సర్ప్రైజ్లు. మా ఇద్దరు సర్ప్రైజులు.
అప్పుడు చూసి అప్పుడు నా క్రియేటివిటీకి మెచ్చుకోవాలి.
అక్కడేమో ఆవిడేమో కొడుక్కి రెడీ చేస్తుందండి ఫోటోలు తీయించడానికంట. ఇక్కడేమో ఇంక బాగాలేదు కదా స్వాతికి, ఇంకా పడుకుంది. అయితే మొత్తానికి ఏదో చేయడానికి ట్రై చేస్తుంది. పారాషూట్ అంటండి. నాకు అలా తర్వాత అర్థమైంది.
ఈ బ్యాగ్లో కూర్చోబెడతాం ఎగురుతున్నట్టు.
మరి ఎగురుతున్నట్టంటే మరి రెండు పారాషూట్కి లింకులు ఉండాలి కదా, లింకులు లేవు, తాళ్ళు.
ఇంట్లో ఉన్న తాళ్ళే
మరి ఆ తాళ్ళు లాగేస్తావా అంటున్నాను బ్యాగ్ది,
లాగేసి మళ్ళీ
మళ్ళీ కొడతావా చేసి.
లాగేసి ఇది కూడా ఈ వైర్ ఇటు సైడ్ పెట్టేసి అంతే.
ఈడేమో పైపుల్లోని వాటిల్లోని దూరతాడు ఈడు. తనకి పారాషూట్ బ్యాగ్ తాళ్ళు తెంపేసి మొత్తానికి పారాషూట్ అంటండి అలా రెడీ చేస్తుంది. ఇప్పుడు యూట్యూబ్లో చూసి అందరూ ఇలాగా చేస్తున్నారు కదండి సరదాగా. అంటే మనకు అన్ని డబ్బులు అంటే మళ్ళీ ప్రొఫెషనల్ తోటి కెమెరామ్యాన్తో తీయించుకోలేము, కానీ ఏదో మన జ్ఞాపకంగా చిన్న చిన్నవి చేస్తారు. మా టైంలో ఇవన్నీ లేవండి. స్వాతి ఝాన్సీ ఇద్దరు బాంబేలో పుట్టారు. అప్పుడు నాన్న అక్కడ ఉండేవాడు కాబట్టి డెలివరీకి అక్కడికే తీసుకెళ్ళిపోయేవారు. అయితే స్వాతికి వన్ ఇయర్ వచ్చే వరకు మేము అక్కడే ఉన్నాం. అంకుల్ గారికి టీవీ మెకానిక్ కోర్సు అక్కడే తీసుకున్నారనమాట. అందుకని ఇంకా అక్కడ ఉంటే మాకు ఎలాగుండేదంటే ఫొటోసు మనకి ఇప్పుడు ఈదుల్లో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బళ్ళు ఎలాగొచ్చాయో అలాగా ఆ టైంలో సైకిల్ మీద తిరిగేవారు. ఆ కెమెరా మెడలో వేసుకొని ఫోటోలు ఫోటోలు అని తిరిగేవారు. అప్పటికి మన పిల్ల రెడీగా ఉందనుకోండి, పొద్దున్నే స్నానం అది చేయించేసి బాగుంది అన్నప్పుడు ఓ ఫోటో తీయితే పది రూపాయలండి ఆ టైంలో, రెండు ఫోటోలు ఇస్తే పదిహేను రూపాయలు అన్నమాట. అలా తీయించేదాన్ని. స్వాతికి ఎక్కువ తీయించాను, ఝాన్సీకి తీయించలేకపోయాను. ఎందుకంటే ఝాన్సీకి ఐదో నెలలో వచ్చేసాను అనమాట. వాళ్ళ అమ్మాళ్ళు అక్కడ హడావిడి పడుతుంటే వీడు నాకు ఇచ్చేసారండి. వీడు చూడండి ఎలా చూస్తున్నాడో నాకు ఏ సీరియస్గా. నా ఒళ్ళో ఉండాల్సిందే నువ్వు, నువ్వు కిందకు దిగడానికి లేదు.
కింద నుండి
మీ అమ్మాళ్ళు అక్కడ పని చేస్తున్నారు కదా, నువ్వు కిందకు దిగడానికి లేదు.
ఎదర క్రాస్గా
అర్థమైందా? ఇంకెలా ఉండాల్సిందే. నువ్వు ఎలా చూసినా పర్వాలేదు, నన్ను కోపంగా చూసినా పర్వాలేదు, సీరియస్గా చూసినా పర్వాలేదు, మూతి ఇలా పెట్టి చూసినా పర్వాలేదు, ఎలా చూసినా పర్వాలేదు.
క్రాస్గా
ఎలాగ ఎలా చూస్తున్నాడో చూడు. ఏట్రా కోపంగా చూస్తున్నావు?
ఏటా ఆ చూపేంటి, ఆ చూపేంటి, నువ్వేంటి? ఏంటి కన్ను ఆర్పేటి, ఆర్పు కన్ను ఏంటి? ఆ చూపేటి, చూపేంటి చెప్పు, చూపేంటి నువ్వు చూసి చూపేంటి?
బాగా రావట్లేదు.
ఆడు దిగిపోవడానికే ట్రై చేశాడండి, నేను దించలేదు. అలా పట్టుకొని కూర్చున్నానని ఎంతసేపు చూసాడో చూడండి. ఆ చూపంతా నా మీద కోపంగా చూడడమే. వాళ్ళ తాత ఏమో లేడు ఎత్తుకోవడానికి, నేను ఎత్తుకున్నాను దించట్లేదు, గట్టిగా పట్టుకొని కూర్చున్నానని ఎంతసేపు చూశాడండి. నాకు నవ్వు వచ్చేసింది ఓ పక్క. చూడండి ఆడు ఆడు ఎంత చిన్న వయసులోనే ఆడికి ఎంత కోపమో మరి. ఆడు పడుకోపోతే
ఆడు పడుకోపోతే మాత్రం బాగా
కాదు, అసలు పడుకోపోతే ఆడు ఆగుతాడా?
చాలా అసలు.
ఆడు పడుకున్నాడు కాబట్టి తీయగలుగుతారమ్మా అంటే ఆడు మొత్తం లేచిపోయాడండి. ఇంకా అదేమో చిన్న పారాషూట్ అయిపోయిందంటే నచ్చలేదంట. మళ్ళీ దోమల తెరదుంటే అది రౌండ్ బాగాలేదు పైపుదని ఆ రౌండ్ వేసి మళ్ళీ కట్టారండి. మొత్తానికి మళ్ళీ సెవెన్ నచ్చలేదంట. మళ్ళీ టవల్తో సెవెన్ చేసి మొత్తానికి అక్క చెల్లెళ్ళు ఆ సెవెన్ పెట్టారు. క్యాండీ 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 నువ్వంటే నన్ను తీసుకో అమ్మా, క్యాండీ క్యాండీ అనండి.
అడుచుడా అని ఎగిరా.
మొత్తానికి ఆయన ఏదోలాగా క్యాండీ క్యాండీ అని అరుచుకుంటా ఆడి సూప్ ఏమో ఆ ఫోటో కేసు పడేలాగా ఓ నాలుగైదు ఫోటోలు తీశారండి. ఇంకా పిల్లలు కూడా ఈదిలో పిల్లలు కూడా వచ్చి బాగా అరవడంతో కొంచెం తీయించుకున్నాడు.
అమ్మ కొడుకేదే, నా కొడుకే, నా కొడుకు ముద్దెట్టమ్మ, నాకు ముద్దెట్టే.
జైనని స్కూల్ నుంచి తీసుకొచ్చాడండి వాళ్ళ నాన్న. వాళ్ళ నాన్నమ్మ దగ్గర ఉంటుందనుకోండి, స్వాతి ఇక్కడ ఉంది కదా, ఇంకా స్కూల్కి ఇక్కడైతే తొందరగా వెళ్దని ఇంకా అక్కడే ఉంచేసుకున్నాడు వాళ్ళ నాన్న. అయితే ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు పినిహాస్ని. ఇంకా స్వాతిని పినిహాసు జైన ముగ్గురు కలిపి ఇంకా హాస్పిటల్కి వెళ్తున్నారు. చూపించేసుకొని ఇంక అటు నుంచి అటు వెళ్ళిపోతామండి అన్నాడు. కానీ అబ్బాయి ఇంక నేనే ఇంక రెండు రోజులు ఉంచలే బాబు, కొంచెం బాగాలేదు కదా, అది ఒక్కతే చేసుకోవాలంటే కష్టంగా ఉంటుంది అని అంటే ఇంక సరేలే అని ఇంక తీసుకొచ్చేస్తానులేండి అన్నాడు. ఇంకా వాళ్ళు బయలుదేరి హాస్పిటల్కి వెళ్తున్నారండి. తగ్గలేదు స్వాతికి, మళ్ళీ రేపు పొద్దున్న మళ్ళీ తీసుకెళ్ళి ఆ టెస్ట్లు అవి చేయించాలి. పినిహాస్కే చూపించడానికి తీసుకెళ్తున్నారు. పినిహాస్ని పిల్లల డాక్టర్ దగ్గర తీసుకెళ్తున్నారు అనమాట. ఇంక వాళ్ళు ఏం బాయ్ చెప్పేసి వాళ్ళు వెళ్తున్నారు. ఇక్కడేమో ఫోటోలు హడావిడి ఇంకా తగ్గలేదు.
ఫోటోలు ఏమో చిన్నపిల్లలు ఉన్నారు కదండి మన ఇదిలో చిన్నపిల్లలు, వాళ్ళు అందరూ వచ్చి మొత్తానికి ఏదోలాగా ఫోటోలు అయితే తీస్తున్నారు. క్యాండీకి ఎనిమిదో నెల వచ్చేసిందండి. అయితే ఏడో నెలలో ఫోటో మిస్ అయిందంట. అంటే మరి ఏడో ఎనిమిదో నెల ఏడో నెలలోనే తీసేయచ్చు కదా, మరి ఎందుకు అలాగంటేని నువ్వు లేవు, చెల్లెళ్ళు కూడా ఉండేవారు కాదు, ఇంక నేను ఒక్కదాన్ని ఏం చేయించుకుంటా అంటే నేను నల్గొండ వెళ్ళాను కదండి ఆ టైంలోనన్నమాట. ఇంకా దివ్య కూడా ఇంటి దగ్గర ఉండేది ఇంతకు ముందంటే పినిహాస్ కోసం, పినిహాస్ ఆ టైంలో. ఇప్పుడు తను కూడా డ్యూటీ జాయిన్ అయిపోయింది కదా, ఇంకా తను కూడా ఉండట్లేదు. నేను ఒక్కదాన్నే ఉండేదాన్ని కదమ్మా, ఇంక అందుకే నేను ఒక్కదాన్ని చేసుకోలేక తీయలేదని చెప్పింది. ఇంక మొత్తానికి పిల్లలు అయితే ఆడింటున్నారండి ఆడిని ఫోటో తీయడానికి. చాలా కేకలేసి మొత్తానికి హడావిడి చేస్తేనే కానీ ఆడి ఓ నాలుగైదు ఫోటోలు దిగలేదు. ఇదిలో పిల్లలందరూ మన ఇంటికాడే ఉంటారండి. నాకు ఇష్టమే అలాగా పిల్లలందరూ మన ఇంటి దగ్గర ఆడుకోవడం.
సార్ ఫోన్ తీసానమ్మా ఒకరు చేతిలోంచి. క్యాండీ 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 బాబు
టపా టపా నొక్కే, టపా టపా నొక్కే.
అది తీరా, ఫోన్ తీ అక్కడి నుంచి. ఫోన్ తీసాను కదా సార్. క్యాండీ చప్పట్లు కొట్టండి.
అయిపోయింది ఇంకా, చాలే ఇంకా చాలా చాలే.
నవ్వలేదు, ఒక్క దాంట్లో కూడా నవ్వలేదు.
ఫోన్లో నవ్వపోతే నవ్వపోయాడు, పడ్డాడు కదా రేపు ఏ ఎనిమిది తొమ్మిదిలో చూద్దు కానీ. చాలు చాలు ఇంకేదో ఒకటి ప్యాకప్లో చేసేయండి అమ్మా, షూటింగ్ ప్యాకప్ అయిపోయింది. మొత్తానికి అలాగా చాలా ఫోటోలు తీశారండి. ఇగోండి ఫస్ట్ టైం ఇలా పెట్టారు, ఇది నచ్చలేదు అని మళ్ళీ ఇగోండి మళ్ళీ రెండోసారి ఇలా చేశారు. మొత్తానికి ఏదో నాగా నాలుగైదు ఫో అంటే ఒక రెండు మూడు ఫోటోలు బాగా వచ్చాయండి, అయ్యే మీకు పెడుతున్నాను. ఇంకా పిల్లలు కూడా బాగా హడావిడి చేయడంలో కొంచెం ఆడు కూడా కొంచెం చూశాడు అన్నమాట. నవ్వలేదన్న ఫీలింగ్ మళ్ళీ వాళ్ళ అమ్మకు ఉండిపోయింది. ఇంకోసారి తీద్దుగలే అమ్మ అని చెప్పాను. ఇంతేనండి వీడియో, ఉంటానండి, బాయ్ అండి.